Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రీనివాస్. రెవెన్యూ అధికారుల తీరు ఎలా ఉందంటే లక్షలలో జీతం సంపాదిస్తుంటారు, కానీ అయినా కూడా అవి చాలా అన్నట్టుగా అక్రమ రిజిస్ట్రేషన్లు సృష్టించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం ఒక అక్రమాలకు తెరలేపుతున్నారు. చాలా మంది అంటే ఒకరి పట్టాలు ఒకరిపై రిజిస్ట్రేషన్ చేసుకుంటూ లక్షలలో అవినీతికి పాల్పడుతుంటున్నారు. అంటే దాదాపు మనం రీసెంట్ గా కూడా చూసాము, కరీంనగర్ జిల్లాలో కొత్తపల్లిలోని ఒక సర్వే నెంబర్ మూడు సర్వే నెంబర్లలో దాదాపు కొన్ని ఎకరాల భూమిని కూడా మొత్తం కబ్జారాయిలకు తాకట్టు పెట్టారు. దీనిపై సీరియస్ అయిన కలెక్టర్ పమేలా సత్పతి ఆ మొత్తం అక్రమ రిజిస్ట్రేషన్ దాదాపుగా నాలుగు వందల పైచీలకు అక్రమ రిజిస్ట్రేషన్లను క్యాన్సిల్ చేసింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇవి చాలా అన్నట్టుగా వారితో పాటు పనిచేసే తోటి మహిళా ఉద్యోగులపై లైంగికంగా వేధింపులకు పాల్పడుతున్నారు. మీకు ఒకసారి మచ్చుకొక ఉదాహరణ చూపెడతాను. అంటే రీసెంట్ గా నిన్న జరిగిన ఒక సంఘటన చూపెడతాను, మీరు చూడండి ఒకసారి. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చూపెడతానంటే మీకు అంటే రీసెంట్ గా వన్ డే బ్యాక్ ఏం జరిగిందంటే జగిత్యాల జిల్లా పెగడపల్లి తహసీల్దార్ రవీందర్ పై జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. సహ ఉద్యోగినిపై లైంగిక వేధింపులకు పాల్పడట్లు బాధితురాలు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు పట్టణ పోలీస్ స్టేషన్ లో అతనిపై కేసు నమోదైంది. అంటే ఆల్రెడీ ఈ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. దాదాపు లక్షల జీతం చాలదన్నట్లుగా ఎంతో మంది రైతుల నుంచి వెళ్ళి తమ భూమి బాబు అని మొత్తుకున్నప్పటికీ కూడా వారి దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసి వాళ్ళను రెవెన్యూ ఆఫీసుల చుట్టూ కొన్ని సంవత్సరాలుగా తిప్పించి ఆ భూమిని కాస్త బడా కబ్జాదారులకు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరీ రిజిస్ట్రేషన్లో చేస్తున్నారు. ఇవి చాలా అన్నట్టుగా ఈ రెవెన్యూ అధికారులు తహసీల్దారులు ఏం చేస్తున్నారంటే తన తోటి సహ ఉద్యోగులపై, మహిళా ఉద్యోగులపై లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్ గా జగిత్యాల జిల్లాలోని ఒక ఈ రవీందర్ అనే వ్యక్తి తహసీల్దార్ పెగడపల్లి, ఇంకో మనం ఇప్పుడు ఫోటోలో చూడొచ్చు ఇతని విజువల్. ఇతనే వ్యక్తి, ఇదే ఇతనే ప్రబుద్ధుడు, ఇతని పేరు రవీందర్, పెగడపల్లి తహసీల్దార్ గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఇతను ఏం చేస్తున్నాడంటే జగిత్యాలలోని ఇందిరమ్మ ఇళ్ల సర్వే నిర్వహిస్తున్నాడు. అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయో, ఎవరికి శాంక్షన్ అయ్యాయో వాటి సర్వే నిర్వహిస్తున్నారు. అంటే అంతా మొత్తం ఇతనే చూస్తున్నాడు. ఇతనితో పాటు జగిత్యాల పట్టణంలో ఒక తోటి ఎంప్లాయీ ఇతనితో పాటు విధులు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో ఆమెను లైంగికంగా మానసికంగా కూడా వేధించాడు. అంటే వాట్సాప్ లో చాట్ చేయడం, తనను లైంగిక వాంఛలు తీర్చాలని కోరడం, కామ వాంఛలు తీర్చాలనుకోవడం, చాలా మట్టుకు ఆమెను మొత్తానికి ఒక టార్చర్ కి గురి చేశాడు. ఎట్టకేలకు ఆమె తెగాయించి ఏం చేసిందంటే జగిత్యాల పట్టణంలోని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది. అంటే గత కొన్ని రోజులుగా ఈ రవీందర్ అనే వ్యక్తి ఆమెను చాలా ఇబ్బందులకు గురి చేయడంతో ఆ ఇబ్బందిని మొత్తం తట్టుకోలేకపోయిన ఆమె ఎట్టకేలకు తెగించి మరీ జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్ కు వెళ్లి సిఐ కరుణాకర్ కు మాత్రం కంప్లైంట్ ఇచ్చింది. అయితే ఈ కంప్లైంట్ ఇచ్చిన తరుణంలో ఇతనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే రిమాండ్ కూడా తరలిస్తున్నారు ఇతను అరెస్ట్ చేసి. విషయం ఏంటంటే ఇందులో మళ్ళొక్క కోణం ఏముందంటే ఇతనితో పాటు విధులు నిర్వహించే మరొక తహసీల్దార్ మధ్యవర్తిత్వం వహించాడు. అంటే ఈ మహిళా ఉద్యోగి ఉంది కదా, ఇతను లైంగికంగా ఆమెను వేధించాడు, టార్చర్ చేస్తున్నాడని తెలుసు. ఆమె భరించలేకనే జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి కేసు పెట్టింది. దాంతో ఇతన్ని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ క్రమంలో మధ్యవర్తిత్వం వహించడానికి మరొక తహసీల్దార్ వచ్చి ఆమెను సంప్రదించాడు. ఈ కేసును వెనక్కి తీసుకో, ఈ కేసును కొట్టేపి అని మొత్తం పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఈ కేసును వెనక్కి తీసుకో అని వాళ్ళు చెప్పడంతో అయినా కూడా ఆమె ఈ మధ్యవర్తిత్వం ఉన్న మధ్యవర్తిత్వం వహిస్తున్న వ్యక్తి చెప్పిన మాటలు వినకుండా కూడా ఖచ్చితంగా ఈ కేసులో అతనికి జైలు పాలు కావాలని ఆమె మొత్తానికైతే కరాఖండిగా కూర్చుంది. అయితే మొత్తానికైతే ఈ విషయంలో మాత్రం ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ జగిత్యాల పట్టణ సిఐ కరుణాకర్ ఆల్రెడీ దీనిపై ఒక మీడియా సమావేశం కూడా పెట్టి అతను మాట్లాడాడు. అతను ఏం మాట్లాడాడో సరే అతని మాట్లాడి విందాం.
ఈరోజు తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక మహిళా ఉద్యోగి జగిత్యాల టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇందిరమ్మ సర్వేలో భాగంగా జిల్లాకు సంబంధించిన పెగడపల్లి కుమారరావు గారు రవీంద్ర నాయుడు గారు ఆమెను లైంగిక వచ్చి లైంగికంగా కోరిక తీర్చమని తన కారులో బలవంతంగా ఎక్కించుకొని వెళ్ళి తన లైంగిక లైంగిక వాంఛ తీర్చాలని ఆమెను బలవంతం పెట్టడం జరిగినదని ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నాన్ బెయిల్ శిక్ష నమోదు చేసి ఆయన కోర్టు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
సో చూశారు కదా, ఇది పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రబుద్ధుడు, ఇంకో ఇతనే ప్రబుద్ధుడు పెగడపల్లి తహసీల్దార్ రవీందర్. ఇతను ఏం చేశాడంటే తన తోటి సహ ఉద్యోగి అయిన ఒక ఉద్యోగిని తన కారులో ఎక్కించుకొని మరీ కారులో తీసుకువెళ్ళి అతను ఆమెను బలవంతంగా తన లైంగిక వాంఛ తీర్చమని ఆ ఆమెను మొత్తం భయభ్రాంతులకు గురి చేశాడు. ఎట్టకేలకు ఇతని ఇతని బారి నుండి తప్పించుకున్న ఆమె మాత్రం నేరుగా జగిత్యాల పోలీస్ స్టేషన్కు వెళ్ళి అతనిపై కంప్లైంట్ చేశారు. మొత్తం కంప్లైంట్ చేసిన వెంటనే సిఐ కరుణాకర్ ఆధ్వర్యంలో మాత్రం ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలిస్తున్నారు. ఇది సిచ్యువేషన్. అంటే ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. చాలా మంది అవినీతి అధికారులు కూడా ఏసీబీ ఇటీవల కాలంలో దాదాపు ఒక నెల క్రితం అయితే దాదాపు ఒక పదుల సంఖ్యలో రెవెన్యూ శాఖలో మాత్రం ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వాళ్ళకు ఆల్రెడీ లక్షలలో జీతం వస్తుంది. ఆ జీతాలు చాలన్నట్టుగా ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. దాంతో పాటు అక్రమ రిజిస్ట్రేషన్ ఇస్తారు. ఇవన్నీ చాలన్నట్టుగా మళ్ళా తోటి ఉద్యోగులు, మహిళా ఉద్యోగులను చూడకుండా వాళ్ళను లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నారు. ఇట్లా చాలా అంటే రెవెన్యూ శాఖలో చాలా చాలా మటుకు జరుగుతున్నాయి. అంటే కొందరు బయటికి వచ్చి తమ ప్రాబ్లాన్ని వెళ్ళి చెప్పుకోలేకపోతున్నారు. ఇంకొందరు మాత్రం డేర్ చేసి మాత్రం ఆ ఎట్లా పోలీస్ స్టేషన్ లో మాత్రం కంప్లైంట్ ఇస్తున్నారు. ఇలాంటి అధికారులపై మాత్రం తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలి. అంటే ఈమెకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా ఉండాలని కూడా ఇటు చాలా మంది ప్రజలు మాత్రం డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది.